రాజధాని పేరు చెప్పి వ్యాపారం చేసుకునే చంద్రబాబుకు పేదవాడి కష్టాలు ఎప్పుడు తెలుస్తాయని ప్రశ్నించారు మంత్రి ధర్మాన ప్రసాదరావు. పద్నాలుగేళ్ల చంద్రబాబు పాలనలో శ్రీకాకుళంలో తెచ్చిన ఒక్క ప్రాజెక్ట్ చెప్పాలని డిమాండ్ చేశారు. అభివృద్ధిపై చర్చకు సిద్ధమన్నారు.
రాజధాని పేరు రాజధాని పేరు పెట్టి వ్యాపారం చేయాలనుకున్నోడికి ఈ బీద వాళ్ళ కుటుంబాల కన్నీరు, వాళ్ళ ఆకలి, వారి కడుపు మంట, వారి నిస్సహాయం, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు ఎప్పుడు తెలుస్తాయి అంటాను నేను. రాజధాని వ్యాపారం చేసుకుందామని నీకును ఒక పేద కుటుంబం పిల్లడు కూడా ప్రపంచంలో పోటీకి నిలబడి అందుకుని ఎదగాలనుకుని ఆలోచించిన జగన్మోహన్ రెడ్డికి ఒకటేనా? నీకు నేను తప్పలు కొట్టాలా? మాజీ ముఖ్యమంత్రి, నలభై సంవత్సరాలు ప్రజా జీవితం ఉన్నాడు, నువ్వు వచ్చి ఏం మాట్లాడాలి? ఆ అధికారంలోకి రాక రాక రావడానికి కారణం ఈ ప్రభుత్వం ప్రజల తాలూకా స్థితుల్ని పెంచాలనే ప్రభుత్వం ఇది, ఆయన ఆలోచన ఇది, ఆ లీడర్షిప్ ఇది. నువ్వే నువ్వు వ్యాపారం చేస్తావు, నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపోతావు? నీ మళ్ళీ అధికారం వస్తే స్టార్ట్ చేస్తావు అక్కడ అమరావతి. అమరావతి రియల్ ఎస్టేట్ కదా నువ్వు చేస్తావు, అందుకంటే ఏంటి నీ నీ నుంచి మేము కోరుకోవాలా? ఏంటి నీ నీ నుంచి మేము అడగాలి? మా జిల్లా, మా లాంటి బీద జిల్లాలు ఏంటి నీ నుంచి ఎక్స్పెక్ట్ చేయాలా?